ఈ వీడియో చూసిన తర్వాత ఈ కార్యక్రమం పెట్టాలి అని ఎందుకు అనిపించిందండి?
మీరు నాకు ఆ వీడియో పంపించినప్పుడు నేను దాన్ని చూసినప్పుడు నాకు అనిపించింది ఏమిటంటే, గత 5 సంవత్సరాలుగా క్రైస్తవ సమాజం నుంచి ఏదైతే అనుమానం లేకపోతే అనుమానం వ్యక్తం చేస్తూ ఉన్నామో, ఈ మతోన్మాద శక్తులు, ఈ మతోన్మాద ముఖ్యంగా మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ఒక షడయంత్రం లాగా, ఒక వ్యూహం లాగా రచిస్తూ ఉన్నది ఎవరు అని ఆలోచిస్తూ ఉన్నప్పుడు చిన్నజీయర్ గారి ఆశ్రమంలోనే సినిమాలు తీయటము, చిన్నజీయర్ గారి కనుసన్నల్లోనే ఇవన్నీ జరుగుతున్నాయి అన్నటువంటి అనుమానాలు చాలా మంది వ్యక్తం చేశారు. అందులో నేను కూడా ఒకడిని. ఇప్పుడు ఈ వీడియో చూసినప్పుడు 100% ఆయనే చేస్తున్నారు, 100% ఆయనే కొంతమంది చేత పుస్తకాలు రాయించి, ఆయనే కొంతమందికి డబ్బులు ఇచ్చి మరి సినిమాలు తీయించి, ఆయనే కొంతమంది చేత సమాజంలో ఉన్నటువంటి వారు కలిసిమెలిసి ఉండకుండా ఒకరినొకరు ఉద్దేశపూరితంగా ఒకరితో ఒకరికి వ్యతిరేకంగా ఒకరు మారే విధంగా ఆయనే పురికొల్పుతున్నారు అన్నది ఈ వీడియో చాలా స్పష్టంగా నిజం చేసేసింది, ధృవీకరించింది అని నేను అనుకుంటున్నాను.
అంటే అనుమానం వ్యక్తం చేసే వాళ్ళలో మీరు ఒకరు.
దానికోసమనే చర్చ చేస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం.
రైట్. అయితే వారు అడిగిన ప్రశ్నల్లో తప్పేంటండి? వారు అడిగిన ప్రశ్నల్లో తప్పేంటి? తప్పేం లేదనిపిస్తుంది కదా. జవాబు చెప్పమంటున్నారు, అడిగే వాళ్ళ అడుగుతారు, మన మీరు చెప్పేస్తే సరిపోద్ది కదా జవాబు. దీనికి మళ్ళీ మనం ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉందంటారా?
అడిగిన ప్రశ్నలకు సమాధానము గత 5 సంవత్సరాలుగా అడిగిన ప్రతిసారి చెప్తూనే వస్తున్నాం రక్షణ టీవీ మాధ్యమంగా. అలాగే గత 2000 సంవత్సరాలుగా కూడా క్రైస్తవ సమాజము అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్తూనే వస్తుంది.
ఓకే.
అయితే ఇక్కడ విడంబన ఏమిటి అని అంటే, ప్రశ్నలు క్రైస్తవ సమాజం అడిగితేనేమో మీరు మా దేవుని గురించి ప్రశ్నలు వేస్తున్నారు, మీకు ఆ హక్కు ఏంటి అని అడుగుతారు. అదే క్రైస్తవ సమాజాన్ని ప్రశ్నలు వేస్తే మాత్రం క్రైస్తవ సమాజం సమాధానం చెబుతూనే తిరిగి ప్రశ్నలు వేస్తుంది. కాబట్టి ప్రశ్నలకు క్రైస్తవ సమాజం ఎప్పుడూ ఇబ్బంది పడటమో లేకపోతే అక్కడి నుంచి వెళ్ళిపోవటమో అన్నది జరగదు. ప్రశ్నలకు సమాధానం చెబుతూనే ఉంటుంది క్రైస్తవ సమాజం. దానికి తోడుగా ప్రతి ప్రశ్న కూడా వేస్తుంది, ప్రశ్నకు ప్రతిగా ప్రతి ప్రశ్న కూడా వేస్తుంది క్రైస్తవ సమాజం. దానికి హిందువుల గురించి నేను మాట్లాడట్లేదు. ఎవరైతే ఇటువంటి మతోన్మాద దుష్క్రియలకు పాల్పడుతున్నారో అలాంటి వారికి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరత కూడా ఉంది అని నేను భావిస్తున్నాను.
రైట్ సార్, మీరు ప్రవీణ్ గారు అమెరికాలో మీరు హ్యాపీగా ఉన్నారని నేను అనుకుంటున్నాను, అవునా?
భారతదేశాన్ని మించిన దేశము ఇంకేది లేదండి. నేను భారతదేశంలో ఉన్నప్పుడే చాలా ఎక్కువగా హ్యాపీగా ఉండేవాడిని. ఇక్కడ వ్యాపార రీత్యా వచ్చాను, వ్యాపారం అయిపోయిన తర్వాత తిరిగి నా దేశానికే నేను వస్తాను.
రైట్. అది అంటే మీ దేశానికి మీరు వెళ్ళిపోయారు కదా, మీ దేవుణ్ణి బాగా పూజించుకోవచ్చు, అక్కడ వేరే వాళ్ళ గోల ఉండదు, ఏ దేవుళ్ళ గోల ఉండదు. సో అలాంటప్పుడు మీకు ఇక్కడ విశ్వాసాల గురించి మీకు ఎందుకు అని అడుగుదాం అనుకున్నాను, కానీ మీరు తిరిగి వచ్చేస్తాను అని అంటున్నారు. సో ఎట్లా?
నేను వ్యాపార రీత్యా వచ్చిన విషయమే కానీ నాకేమీ అమెరికా నా దేశం కాదు. నేను పుట్టిన దేశం, నేను చనిపోయే దేశం, నేను పాతి పెట్టబడే దేశం నా దేశం, నా భారతదేశమే. నా దేశం నన్ను కన్నది. నా దేశంలో నాకు హక్కులు లేకుండా చేస్తున్న కొంతమంది ఉన్నారు. వారికి అందరూ సమానము అన్నటువంటి ఆలోచన వచ్చే విధంగా ఆ ప్రభువును నేను ప్రార్థిస్తూ ఉంటాను. నా దేశం కోసం నేను పాటుపడుతున్నాను. ఒక రకంగా వ్యాపారం చేస్తూ నా దేశంలో ఉన్నటువంటి అనేకులు ఇంకా అభివృద్ధి చెందాలన్న విషయంతోనే నేను పనిచేస్తున్నాను. కానీ మరి నా దేశం అని అమెరికా దేశాన్ని నేను ఈ రోజు అనుకోలేదు. ఇది నా దేశం కాదు కూడా. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు నన్ను వారి యొక్క అంటే వారిలో సమానంగా ఇక్కడ ఉన్నటువంటి అనేక భారతీయులు కూడా నన్ను నేను క్రైస్తవుణ్ణి అని తెలిసినప్పుడు వారికి సమానంగా నన్ను స్వీకరించరు. కానీ నా దేశంలో నన్ను స్వీకరించినా స్వీకరించకపోయినా నా హక్కు కోసం నేను నిలబడతాను. కాబట్టి భారతదేశమే నా దేశం ఎప్పుడైనా.
Okay, right sir.